గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమానసుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. 2025 సంవత్సరం జూలై నెల రెండవ రాశి వృషభ రాశి ఫలితాలు చెప్పుకుందాం. వృషభ రాశి అధిపతి అయినటువంటి శుక్రుడు వృషభంలోనే ఉన్నాడు. బాగా ఉపయోగపడతాడు. శని 11 గురువు 2. అయితే ఈ మూడు గ్రహాలు మాత్రం చాలా బాగున్నాయి. శని ఈ రాశి వాళ్ళకి 2 సంవత్సరాల 6 నెలలు ఏకాదశంలో అపజయం అంటూ లేకుండా జయాన్ని తీసుకురావడానికి బాగా ఉన్నాడు. అటువంటి శని బాగుంటాం, శుక్రుడు స్వక్షేత్రంలో ఉంటాం, గురువు ద్వితీయంలో ఉంటాం. దీనివల్ల ఏమిటాయంటే వాహనం కొనుక్కోవాలంటే వాహనం కొనుక్కోగలుగుతారు. మీ మనస్సులో ఏమి కోరికలు ఉంటాయో ఆ కోరికలు తీరడానికి చాలా మంచి అవకాశం. తర్వాత శుక్రుడు వల్ల శుక్రో వివాహో భాగ్యంచ భోగస్థానంచ వైభవని శుక్రుడు ఒకటింట ఉండటం చేత ఏమవుతుందంటే వివాహం చేసుకుంటానికి కానీ, మరి ఆనందంగా ఉండటానికి కానీ, సంతానం కలగటానికి కానీ, మరి భార్య అనుకూలత అవటానికి కానీ, మరి ఉన్నతంగా సంపాదించుకోవడానికి కానీ, ఉన్నతంగా బతకడానికి కానీ శుక్రుడు బాగా ఉపయోగపడతాడు. గురువు ద్వితీయంలో ఉన్న గురువు విద్య, ఉద్యోగం, విదేశీయానం ఇట్లాంటి వాటికి ఉపయోగపడతాడు. కానీ కుజకేతులు చెప్పా ఇందాక, కుజకేతువుల వల్ల పాపగ్రహాలు రెండు, ఆ రెండు కలిస్తే ఎట్లా ఉంటుందంటే అగ్ని మండిపోతుంది, బాగా పెద్ద మంట, దాంట్లో తీసుకొని పోయి నెయ్యి పోస్తే ఆ మంట ఏమన్నా చల్లారుతుందా? నీళ్లు పోస్తే కూడా చల్లారు తొందరగా, బాగా నీళ్లు విపరీతంగా పోస్తే కానీ మండిపోయే మంట చల్లారుతూ కాదండి. అగ్నికి ఆద్యం పోసినట్టు కేతువుకి కుజుడు తోడైనాడు. దీనివల్ల విపరీతమైన సమస్యలు, ఎటువంటి సమస్యలు చెప్పటానికి అలివిగానటువంటి సమస్యలు మాత్రం కుజకేతువుల వల్ల. రాహు పదిన్నట ఉన్నాడు, రాహు వల్ల కూడా చాలా ఇబ్బందులు కలగటానికి బాగా పరిస్థితి కనబడుతుంది. రాహుకేతువుల మధ్యలోనే గ్రహాలన్నీ ఉండటం చేత కాల సర్పయోగం అంటారు. ఈ కాల సర్పయోగంలో వివాహం చేసుకోవాలి అంటే వాళ్ళిద్దరికీ జాతకాలు కలిసినయా లేవా జాగ్రత్తగా చూసి, కుటుంబం ఎట్లా ఉంది అన్ని విధాలా కనుక్కొని చాలా జాగ్రత్త పడి వివాహం చేసుకోవాలి. కాదండి మేమిద్దరం ఒక చోట ఉద్యోగం చేస్తున్నాం, ఆ అమ్మాయి కూడా నాతో పాటు ఉద్యోగం చేస్తుంది, ఆ అమ్మాయి నాతో బాగా కలిసి మాట్లాడుతుంది, మా ఇద్దరి మనసులు కలిసిపోయినాయండి, కాబట్టి మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం అంటే చెప్తే ఇంటికి వచ్చి తల్లిదండ్రులు చెప్తే, అదేందిరా ఆ అమ్మాయి కులమేంటో మన కులమేంటో తెలియకుండా ఎట్లాగురా వివాహం అంటే, ఇది మీరు పెంచడం వరకే మీ బాధ్యత, చదువు చెప్పించడం అంతకంటే బాధ్యత, ఉద్యోగం ఇప్పించడం మీ వరకు బాధ్యత. పెళ్లి చేసుకుంటాం అనేప్పటికీ నా ఇష్టం లేకుండా మీ ఇష్టం ప్రకారం పెళ్ళి ఎట్లా చేస్తారు? పెళ్ళి నీతో చెప్పాల్సిన అవసరం లేదు, నా ఇష్ట ప్రకారం నేను చేసుకుంటా. ఒరే జాతకాలు కలిసినాయో లేవో చూడాలరా, నీ జాతకాలు కలవని కలవకపోని మీరిద్దరు పోయి తల్లిదండ్రులు ఇద్దరు పోయి గంగలో దుకండి కాక మేము మాత్రం ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాం, మీరు ఒప్పుకుంటారా? ఇంటి దగ్గర అందరి మధ్యలో చేసుకుంటాం, కాదంటారా పోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం, మా స్నేహితులతో కూర్చొని దండలు మార్చుకుంటాం, అయిపోతుంది. అంతేగాని మరి మేమిద్దరం ప్రేమ పక్షులం, మనం ఎవరేమన్నా ఇక వినమని ప్రేమ పక్షులు ఇద్దరు ఎవరు చెప్పినా వినరు, పెళ్లి చేసుకుంటారు. ఈ పెళ్ళి ఇందాక మాత్రం ఆనందం, పరమానందం, బ్రహ్మానందం. ఈ ఆనందం అంతా ఏమవుతుందంటే పెళ్ళైన మూడో రోజు నుంచే మొదలవుతుంది. అత్తగారింటికి కోడలు వస్తుంది, అక్కడికి వచ్చిన తర్వాత నేను ఉద్యోగం చేస్తున్నాను, మా ఆయన ఉద్యోగం చేస్తున్నాడు, నీకెందుకు ఇవాళ తాళాలు, నా బుడ్లో పెట్టుకుంటా, నాకు ఈ తాళాలు, ఇది కాక మొగుడు ఇదిగో నేనేమో అన్నం వండుతున్నా, నువ్వు గుడ్డలు ఉతుకో, ఇట్లా తయారైపోయి నేనే సంపాదిస్తు, నువ్వేగా సంపాదిస్తుంది, నేను సంపాదిస్తున్నా, నువ్వు నేను చెరువు పని చేద్దాం, ఇట్లాంటి పరిస్థితులు పెరిగిపోయి మరి అందరి మీద అజమాయిషీ చేసి, ఆ అజమాయిషీ సహజమైన అజమాయిషీ కాదు, ఇట్లా ఉండిపోయి గొడవలు అయిపోయి మరి కోర్టుకెక్కి విడాకుల కోసం పడేసి పెద్దవాళ్ళని నీరు పాలు చేసి ఇట్లా సమస్యలు తయారవుతున్నాయి. పెళ్ళి దగ్గర ప్రతివాడు కూడా చాలా జాగ్రత్తగా ఉండి పెళ్లి చేసుకోవడం మంచిది. అట్లా కానివి ఇట్లా జరిగితే కోర్టులో ఉన్న కేసులు మొత్తం ఇవే. ఈ కోర్టులు మాత్రం ఈ కేసులు తెగవు, విడాకులు రావు, మళ్ళీ పెళ్లి చేసుకుంటారని వీల్లేదు. ఇట్లాంటి సమస్యలతో జనం చాలా కష్టాలు పడుతూ ఉన్నారు. తొందరపడేది పని ఏది పనికిరాదు. ఎందుకంటే తొందర అనేది చాలా నష్టం. అందులో పెళ్ళి అనేటప్పటికల్లా పెద్దవాళ్ళతో మాట్లాడాలి. మీ ఇద్దరికి ఇష్టమైతే పర్వాలేదు, కానీ మిగతావన్నీ కూడా పెద్దవాళ్ళు చూస్తారు. ఏమయ్యా నిన్ను కన్నారు, పెంచారు, పెద్ద చేశారు, చదువు చెప్పించారు, ఉద్యోగం ఇప్పించారు, తర్వాత నా ఇష్టమని నువ్వు పెళ్లి చేసుకొని నీ దారిని వెళ్తావా? నేను ప్రేమించాను, మీరు ఒప్పుకోలేదు కాబట్టి మా దారిని మేము పోతున్నాం, ఇట్లాగా చేసేది. ఇట్లాంటి పనుల వల్ల అందరికీ కుటుంబానికి చాలా నష్టం వస్తుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి. స్వస్తి. మార్చి నెల 30వ తారీఖు 6 గ్రహాలు చోటు చేరినాయి. షడ్గ్రహ కూటమి.
ఈ సంవత్సరం 6 గ్రహాలు పాపగ్రహాలు పంచాంగంలో నవనాయకుల్లో 6 గ్రహాలుగా మంచి పదవులు వచ్చినాయి. మరి అన్నీ దుర్మార్గపువే. మరి అటువంటి పదవులు వచ్చినటువంటి పాపగ్రహాల వల్ల ఏమిటి పరిస్థితి? మనకు నిన్నటిదాకా యుద్ధం పాకిస్తాన్తో. ఏమిటా యుద్ధం? మరి యాత్రల్లో మరి హరిద్వారు, హృషికేశు, తర్వాత గంగోత్రి, యమునోత్రి, మరి ఇట్లాంటి చోటుకి వెళ్ళే అవసరం ఉంది. అది చాలా విశేషమైన యాత్రలు, జనం అక్కడికి పోతున్నారు కాబట్టి. మరి కాశ్మీర్లో చల్లగా బాగుంటుంది, అక్కడ చుట్టానికి వెళితే అక్కడ బాంబులు వేస్తే మన జనం చావాలి అని పాకిస్తాన్ వాళ్ళు వేశారు. అది ద్రోహం కాదా? దానివల్ల ఇండియాలో యాత్రా ఫలంతో బాగా విపరీతమైన ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది. వాళ్ళు నాశనం అయిపోవాలి, మనం బాగుపడాలి. ఇటువంటి దురాశతోటి పాకిస్తాన్ వాళ్ళు యాత్రకు పోయిన వాళ్ళని కనీసం కాళ్ళు పట్టుకున్నా కూడా పసిపిల్లల దగ్గర నుంచి చంపి భార్యను, కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలుంటే భర్తను చంపి ఇట్లాంటి దురాగతమైన పనులు చేసి ఓ మీ ప్రధానమంత్రి చెప్పుకో అన్నారు. మరి ఇంత నీచం చేసి కూడా మరి ఎంతో నష్టపడ్డారు. ఎంతో నష్టపడటం కాదు, మన జనాల్ని దురాగతంగా చంపినందుకు నీళ్లు దొరకకుండా తాగడానికి నీళ్లు లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళ బుద్ధి మారలేదు. అదే కాదు, ఇజ్రాయెలు ఇటు వచ్చేప్పటికల్లా మరి ఈ రెండు దేశాల్లో కూడా మళ్ళీ యుద్ధం ప్రారంభమైంది. మరి మరి ఇంకో చోట అయింది మళ్ళీ వేరే దేశంలో కూడా ప్రధానమైన దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ యుద్ధాల వల్ల ఏమవుతుంది? విపరీతమైన ఖర్చు. ఈ ఖర్చు వల్ల ఏంది, ఒక దేశం నుంచి కొన్ని వస్తువులు దేశానికి వస్తాయండి, ఆ వచ్చేవి ఆగిపోతుంది. మరి ఇట్లాంటి వాటి వల్ల ఏమవుతుంది? ప్రతి వస్తువు మీద ధర పెరుగుతుంది. కానీ యుద్ధంలో పెట్టారు ఖర్చు, ఎక్కడి నుంచి తెచ్చిపెట్టారు? ప్రజల దగ్గర సంపాదించినటువంటి ధనమే ఖర్చు పెట్టారు. ఇంత ధనం ఖర్చు అయిన తర్వాత ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఇవ్వటానికి ప్రభుత్వం దగ్గర ధనం లేని పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఇది అంతర్యుద్ధము. ఈ అంతర్యుద్ధం వల్ల చాలా సమస్యలు రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకి పడటం లేదు. రాష్ట్ర ప్రభుత్వంలో అధికార పార్టీలో వాళ్ళకే, అధికార పార్టీలో అధికారంలో ఉన్న వాళ్ళకే పడటం లేదు. ఇదివరకేంది, అధికార పార్టీకి ప్రతిపక్షానికి విరోధం. మరి అధికార పార్టీలోనే తేడాలు, ప్రతిపక్షంతో ఇంకా తేడాలు. ఇట్లాంటి వాటి వల్ల ప్రభుత్వ పరిపాలన చేయటానికి పరిపాలన చేసేవాళ్ళకే ఇబ్బందిగా ఉంది. ఇటువంటి ఇబ్బంది రావడానికి కారణం ఏంది? మరి అధికార పార్టీలో తగాదాలు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళకి అధికారాలు రాలేదు కాబట్టి వాళ్ళు అల్లరి చేస్తారు.
ఇవాళ ప్రతివాడికి డబ్బులు కావాలి. డబ్బులు కాకపోతే ఆదాయం లేకపోతే అల్లరి చేయటమే వాళ్ళ యొక్క దుష్ట స్వభావం. ముందు అది మారాలి. అది మారిన పక్షంలో చాలా నష్ట కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఏం చేయాలి ఒకటి చెబుతున్నా, మనకంటే తక్కువ వాడిని చూసి మనం బాగున్నాము అని తృప్తి పడితే మనం జాగ్రత్తగానే ఉంటాం, మంచిగానే ఉంటాం. మనకంటే ఎక్కువ వాడిని చూసి వాళ్ళలాగా మనం ఎట్లా ఉంటాము అనేటువంటి ఆలోచన కనుక వస్తే మనం అసలు బాగుపడలేము. మరి వాళ్ళని చూసి ఏడ్చి ఏడ్చి సర్వనాశనం అయిపోతాము. కాబట్టి ఎవరికో అదృష్టం పట్టిందంటే అందరికీ అదృష్టం పట్టదు. వాళ్ళ పూర్వజన్మలో పుణ్యం వల్ల వాళ్ళకి అటువంటిది వస్తుంది. వాళ్ళని చూసి మనం ఏడవటం కాదు, వాళ్ళని ఆధారం పెట్టుకొని వాళ్ళ వల్ల బాగుపడదాం అనుకోవాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మంచి సహాయంతో మనం బాగుపడదాం అనుకోవాలి. అంతేకాని వాళ్ళ మీద ఏదో రెవల్యూషన్ తెచ్చి గందరగోళాలు చేసి ఇట్లాంటివి చేయటం చాలా తప్పు. పైన ఇంట్లో కుటుంబంలో కూడా విపరీతమైన సమస్యలు వస్తూ ఉన్నాయి. కుటుంబ సమస్యలు రాకుండా ఉండాలంటే అందరూ ప్రశాంతంగా ఉండాలి. ఒకటే చెబుతున్నా, తగాదాలు ఎందుకు వస్తాయి? రెండు చేతులు ఇట్లా కొట్టేందుకు శబ్దం వస్తుంది. ఒక చెయ్యి ఎంతసేపు ఊపినా శబ్దం రాదు. కుటుంబంలోనైనా సరే ఇద్దరు పోట్లాడుకోవటం మొదలు పెడితే పోట్లాడుతోటే ఆగిపోతుంది. ఒకళ్ళు కొట్టారనుకోండి, అవతల వాళ్ళు నలుగురు వచ్చి మనల్ని కొడతారు. అక్కడ దాకా తెచ్చుకోవడం తప్పు కదా. ఇప్పుడు జరుగుతున్నది అది. ప్రతి ఇంట్లో, ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో విపరీతమైన సమస్యలు. ప్రపంచ దేశాల్లో కూడా చాలా ఇబ్బందులు. మరి ఉక్రెయిను, మరి ఈ ఇతర దేశాలు, ఇట్లాంటి దేశాల్లో సమస్యలు ఎక్కువైపోయినాయి. ఈ సమస్యల నుంచి మనం బయటపడాలి. హిందూ ధర్మం ఎట్లాంటిదంటే ధర్మంతో బతికేది హిందువు. హిందువు ఎప్పుడు కూడా దైవాన్ని నమ్మేవాడు హిందువులు. మనం దైవాన్ని పూజిస్తే ఏదైనా మనం చేయగలం. ఒకప్పుడు మనకు వచ్చినటువంటి కరోనాని పోగొట్టాలి అంటే మందు కనిపెట్టేవాడు హిందూ, మరి హిందూ దేశంలో వాళ్ళే. కానీ చాలామందికి ఉపయోగించారు. అట్లాగే మంచి ఎక్కడికి పోదు. మంచి మరి చాలా గొప్పది. ఆ మంచితనాన్ని నేర్చుకోవడం మంచిది. ఎందుకంటే మన హిందూ ధర్మంలో వాళ్ళు చెప్పారు, ధర్మో రక్షత రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. తర్వాత ధర్మో రక్షతి రక్షిత, ధర్మస్య జయోస్తు, ధర్మం ఎప్పుడూ జయిస్తుంది. అధర్మస్య నాశోస్తు, ఆ ధర్మం వల్ల వాడు నాశనం అయిపోతారు కానీ బాగుపడరు. ప్రాణిషు సద్భావనాస్తు, మంచివాళ్ళకి అంత అన్నం పెడితే అది మంచి జరుగుతుంది. ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వం మొత్తం బాగుంటుంది. కాబట్టి మంచిగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో, మంచిని గురించి ఎవరైతే ఆలోచిస్తారో, ఇది వేదమంత్రం. ఈ వేదమంత్రం ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణమస్తు. ఈ మాటని ప్రతివాడు గుర్తుపెట్టుకుంటే అపసవ్యమైన దుర్మార్గమైన పనులు చేయటానికి ఇష్టపడరు. ఎక్కువ మంది మంచి చేస్తే వాళ్ళిద్దరు చెడు చేసినా వాళ్ళు ఏమీ చేయలేరు. కాబట్టి స్వస్తి.